హాయ్ అండి, అటుకులతో టిఫిన్ వేస్తున్నానండి ఈరోజు. అది ఎలాగో వీడియోలోకి వచ్చేయండి చూసేద్దాం. ముందుగా నేను ఆ గిన్నెతో ముప్పావు కప్పు అటుకులను అయితే శుభ్రంగా కడిగి గట్టిగా పిండి వేరే గిన్నెలో అయితే వేసుకుంటున్నాను. మళ్ళీ అదే గిన్నెతో పెరుగండి, ముప్పావు కప్పు పెరుగు, ఉప్మా రవ్వ అండి ముప్పావు కప్పు. ఏ కప్పుతో అయితే అటుకులు వేసుకున్నానో అదే కప్పుతో పెరుగు ఉప్మా రవ్వ వేసుకున్నాను. గెత్త అయితే అంతా కలిసేలాగా కలుపుతున్నానండి. కలిపి పది నిమిషాలు అయితే పక్కన ఉంచుతాను. ఇలాగైతే కలిపానండి. ఒక పది నిమిషాల ఉంచి పూర్తిగా నానాక మిక్సీ పడతాను.
పది నిమిషాలు అయ్యిందండి వీటిని నానబెట్టి ఇప్పుడు మిక్సీ పట్టుకుంటాను వీటిని. మిక్సీ పట్టేటప్పుడు ఒకసారి నీళ్లు పోతే నీళ్ళు ఎక్కువైపోతాయి, కొంచెం కొంచెంగా పోసుకుంటా మిక్సీ పట్టుకుంటాను. మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా ఇలాగా ఇలాగైతే మిక్సీ పట్టుకోవాలండి. రుచికి సరిపడగా ఉప్పు వేసుకున్నానండి. వంట సోడా ఇది, నిమ్మరసం అరచక్క. పొంగుతుంది చూసారండి, అలా పొంగితే అట్లు బాగా వస్తాయి. ఇంట్లో మినప్పప్పు లేనప్పుడు అప్పటికప్పుడు మనకి ఇంట్లో టిఫిన్ కావాలంటే నేనైతే ఇలాగే చేస్తానండి. ఒక్కొక్కసారి ఇలా తినాలనిపిస్తే ఖచ్చితంగా ఇలాగ వేసుకుంటాం మేము అట్లు. ఇంకా నూనె గట్ట పామక్కర్లేదు దీనికి, వేయక్కర్లేదు, ఇలాగ వేసేసుకుంటాం డైరెక్ట్గా.
చూడండి, కన్నాలు కన్నాల్లాగా భలే వస్తున్నాయి. ఇలాగ వస్తే అట్టు బాగా వస్తుంది. మంట నైలో కాకుండా మంట సిమ్లోను కాకుండా మధ్యలో పెట్టుకోవాలండి. మీడియం సైజులో పెట్టుకోవాలి. హైలో పెట్టుకుంటే అట్టు మాడిపోద్ది. చూడండి, కన్నాలు భలే వస్తున్నాయి, బెజ్జాలు అట్లు. అట్టు ఎలా వచ్చిందో చూద్దామండి. ఇంకా దీన్ని తిప్పక్కర్లేదు, మన ఇష్టం అండి. తిప్పుకోవాలంటే తిప్పుకోవచ్చు, లేదంటే తీసేసుకోవచ్చు. చూపించాను కదండి, మన ఇష్టం, తిప్పాలంటే తిప్పుకోవచ్చు. కా నాకు ఇక్కడ అట్టు కాలిపోయింది, నేనైతే తీసేస్తున్నాను. ఇలాగ వేసుకున్న ప్రతిసారి మూత పెట్టుకుంటే అట్టు బాగా వస్తుంది. అట్టుని తిప్పితే ఇది ఇలా ముడతలు ముడతల కింద వచ్చేద్దండి. ఈ అట్టుని తిప్పుకోక్కర్లే, మీకు చూపిస్తాం కోసం తిప్పాను. ఈ కట్టు అయితే కాలిపోయింది. అలాగ నూనెతో పని లేకుండా ఈ అట్లను అయితే ఇలాగ వేసుకోవచ్చండి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఖచ్చితంగా ఇలాగ వేసుకోండి, అట్లు బాగుంటాయి. మనకు పప్పు లేనప్పుడు ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. ఇంక ఈ అట్లను మన ఇష్టం అండి, మన ఇష్టం వచ్చిన చట్నీతో తినొచ్చు. నేనైతే ఊరగాయ పచ్చడి వేసుకుని తింటున్నా.
ఇది తిప్పకుండా వేసినట్టండి, భలే ఉన్నాయి మనకైతే, చాలా స్మూత్గా ఉన్నాయండి అట్లు. ఇది తిప్పాను, ఇంకా మన ఇష్టం, తిప్పొచ్చు తిప్పకుండా వేసుకోవచ్చు. అట్లయితే సూపర్గా ఉంటాయండి, భలే మెత్తగా ఉన్నాయండి అట్లు. ఒక అట్టు అయితే తినేసాను. టైం ఎంత అయింది? ఇంకా నాన్న రాలే ఆనందంటాక.
ఉంటే ఉంటే.
ఫోన్ చేయి నాన్నకి, వస్తాడేమో. మాది ఇవాళ చింతపండు చారండి. చింతపండు చారులోకి ఊరగాయ బద్ద.
మళ్ళీ వేసిపోయింది.
లేచిపోతాం కాదు బాయా, నిద్ర లేచిందాను. కండవది మెడలో భుజం మీద
బుద్ధి తల్లి, బుద్ధి తల్లి, బుద్ధి తల్లి అంటే బుద్ధి తల్లి, బుడ్డి బాబు అంటే బుడ్డి బాబు.
దూడలు ఎటు కొట్టొచ్చా?
రావణయ్య కంచం ఉంటే అతను
పెరుగన్నందేనా?
పెరిగిపోతాను వేసుకున్నాను కొద్దిగా ఇంకేం చాలు.
మన ఇంటి పక్క నుంచి వెళ్ళినట్టు ఉంటుంది లారీలు బస్సులు ఊరు.
అయ్యో అయ్యో
బండి తాడు.
చూపులు.